అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పంచదార మైదా పిండి లేకుండా హెల్దీగా కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎలాంటి ఎసెన్స్ వేసుకోవాల్సిన పని లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీ మెథడ్లో కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ cake కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ సన్నటి రవ్వ అంటే. కొలత కోసం మీ ఇంట్లో ఉంటే ఏదైనా కప్పు తీసుకోండి. అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలుచుకొని తీసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వని కొలుచుకొని తీసుకుంటారో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా బెల్లపు తురుముని యాడ్ చేసుకోండి. ఉప్పగా ఉండే బెల్లం కాకుండా తీపి బెల్లంని వేసుకోండి. నేనైతే ఇక్కడ అచ్చు బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లంని మిక్సీలో వేసుకుంటే మిక్సీ పాడైపోతుంది, అందుకనేసి చాకుతో సన్నగా తురుముకొని బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. టేస్ట్ కోసం కొద్దిగా యాలకుల పొడిని వేసుకోండి. బెల్లం ఎంతైతే వేసుకున్నారో దానికి ఈక్వల్గా ముప్పావు కప్పు దాకా కాచి చల్లార్చిన చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. ఒకేసారి పాలని వేయకుండా కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పాలు వేసేటప్పుడు వేడిగా ఉండకూడదండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడి వేడి పాలని మాత్రం అస్సలు వేయకండి. ఇందులోకి మనం పాలని యాడ్ చేసాం కాబట్టి బెల్లం కరగడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి బెల్లము కరగాలి, అలాగే రవ్వ కూడా నానాలండి. అందుకనేసి ఒక 30 నిమిషాల పాటు దీన్ని అలాగే పక్కన పెట్టేయండి. 30 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి బెల్లం అంతా బాగా కరిగిపోయింది, రవ్వ కూడా నానింది. ఈ కేక్లో మనం ఎగ్స్ ఏమీ వేయలేదు కాబట్టి ఎసెన్స్ వేసుకోవాల్సిన పని ఏమీ లేదండి. టేస్ట్ కోసం కొద్దిగా యాలకుల పొడినైతే యాడ్ చేసుకున్నాము, అది సరిపోతుంది. రవ్వ బాగా నానిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. రిఫైన్డ్ ఆయిల్ని వేసుకుంటే మంచిదండి. వేరే ఏమైనా ఆయిల్ వేసుకున్నారంటే మీకు cake స్మెల్ వచ్చేస్తుంది. అందుకనేసి పల్లి నూనె అలాంటివి ఏమీ వేసుకోకండి. రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోండి. తరువాత అర టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఇడ్లీ దోశలో మనం వేసుకుంటాం కదా వంట సోడా, ఆ వంట సోడాని అర టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న సన్ఫ్లవర్ ఆయిల్ బేకింగ్ పౌడర్ బాగా కలిసేలాగా గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, మనకి ఇక్కడ cake బ్యాటర్ రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా మనం cake బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ cake మోల్డ్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇలాంటి మోల్డ్ లేకపోతే అల్యూమినియం గిన్నె ఉంటే తీసుకోండి. కేక్ని ఈజీగా డీమోల్డ్ చేయడం కోసం నేను ఇక్కడ బటర్ పేపర్ని యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ cake మోల్డ్కి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకొని అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేశాక బటర్ పేపర్ని కట్ చేసి మనం గిన్నెలో పెట్టామంటే ఆ గిన్నెకి బటర్ పేపర్ అనేది బాగా అంటుకుంటుంది.
నేను ఇక్కడ సైడ్స్లో కూడా బటర్ పేపర్ని పెడుతున్నానండి. సైడ్స్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు, అడుగు భాగంలో పెట్టుకుంటే సరిపోతుంది. కేక్స్ని బయట కొనేదానికంటే మనం ఇంట్లోనే చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట కేక్స్ అయితే పాడవకుండా ఉండడం కోసం కెమికల్స్ వేస్తారు, అవి ఆరోగ్యానికి మంచిది కాదు. మీరు ఎప్పుడైనా cake తినాలి అనిపించినప్పుడు ఇంట్లోనే ఇలాగ హెల్దీగా చేసుకోండి, హెల్దీగా ఉండండి. బటర్ పేపర్ వేసేసుకున్న తరువాత ఈ cake మౌల్డ్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ని వేసుకోండి. ఈ cake పైన డెకరేటింగ్ కోసం నేనైతే ఇక్కడ టూటీ ఫ్రూటీని, చెర్రీస్ని యూస్ చేస్తున్నానండి. దీనికి బదులుగా మీరు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని హెల్దీగా చేసుకోవచ్చు. మీరు డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలంటే బాదంని నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత పైన ఉన్న తొక్కుని తీసేసి వాటిని ఇలాగా cake బ్యాటర్ పైన వేసుకొని బేక్ చేసుకోండి. ఈ కేక్లో మాత్రం ఇలాగా టూటీ ఫ్రూటీ వేసుకొని ట్రై చేయండి, cake టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కేక్ని మనం బేక్ చేసుకోవాలండి. ఈ కేక్ని బేక్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక పెద్ద సైజ్ కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ లోపల ఏదైనా ఒక స్టాండ్ని ఇలాగా పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి స్టాండ్ లేకపోతే ఏదైనా అల్యూమినియం గిన్నెని బోర్లించి తీసుకోండి. లేదంటే ఉప్పు కానీ లేదంటే ఇసుక కానీ వేసుకొని దాని మీద cake గిన్నెని పెట్టుకొని బేక్ చేసుకోండి. ఈ కుక్కర్ పైన నేను నార్మల్ మూతనే పెట్టానండి. కుక్కర్ మూతని పెట్టే వాళ్ళైతే రబ్బర్ వాషర్ని విజిల్ని తీసేసి మూత పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్యలో ఒకసారి అంటే 10 నిమిషాల తరువాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. మంటని అస్సలు హైలో పెట్టకండి, cake మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నాకైతే 20 నిమిషాల టైం పట్టిందండి ఈ cake బేక్ అవ్వడానికి. నాకు ఇక్కడ cake పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇప్పుడు ఈ cake గిన్నెని వెంటనే కుక్కర్లో నుంచి తీసి బయట పెట్టండి, లేకపోతే కుక్కర్ హీట్కి మరీ ఎక్కువగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకొని బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలండి. సారీ అండి, కేక్ని డీమోల్డ్ చేసే వీడియో క్లిప్ మిస్ అయింది. అంతే అండి, ఇక్కడ మనకి cake అయితే రెడీ అయిపోయింది. ఈ cake చాలా సాఫ్ట్గా ఉంది. ఈ cake టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. cake టేస్ట్ అయితే సూపర్ అండి, అద్దరిపోయింది. చేసిన అరగంటకే cake మొత్తం ఖాళీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.